భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఎస్సీ మోర్చా అధ్యక్షులు కొండేటి శ్రీధర్ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు ఖమ్మం జిల్లాలో ఎస్సీ మోర్చా అధ్యక్షులు కోటమర్తి సుదర్శన్ ఆధ్వర్యంలో Congress opposition leader Rahul Gandhi America పర్యటనలో మన దేశాన్ని కించపరుస్తూ, మన రాజ్యాంగ అవమానిస్తూ మాట్లాడిన ఘటనలను నిరసనగా ఖమ్మం జిల్లా జడ్పీ సెంటర్ అంబేద్కర్ చౌరస్తాలో ఎస్సీ మోర్చా నాయకులు అందరూ కళ్ళకి గంతలు కట్టుకుని నిరసన మరియు రాహుల్ గాంధీ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. దేశాన్ని, దేశ ప్రజల్ని అవమానించే విధంగా మాట్లాడిన రాహుల్ గాంధీ వెంటనే దేశ ప్రజలందరికీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర ఎస్సీ మోర్చా అధికార ప్రతినిధి, జిల్లా ఇన్ఛార్జి వంగూరి రమేష్ అన్నగారు హాజరై మరియు ఎస్సీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి పెరుమాల్పల్లి విజయరాజు, ఎస్సీ మోర్చా సీనియర్ నాయకులు చింతమల్ల వీరస్వామి గారు, జిల్లా ఉపాధ్యక్షులు బండ్ల రీగన్ ప్రతాప్, కందుల శ్రీకృష్ణ, తాళ్ళూరి సురేష్, బోయల వెంకట్, తగరం శ్రీనివాస్ చారి, మధు బానియా, పృథ్వీ తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో ఎలా మొన్న రాహుల్ గాంధీ గారు అమెరికా పర్యటనలో భాగంగా రిజర్వేషన్లు తీసేయాలి, బీసీ రిజర్వేషన్లు తీసేయాలి అనే పదాన్ని వాడుకొని దేశ ప్రజలను కించపరచును పక్క దేశాలపై. అయ్యా, నువ్వు ఫారెన్ దేశాలు పుట్టిన నాయకుడు కాబట్టి భారతదేశ విలువ ఇంకా అర్థం కావట్లేరు. నువ్వు రిజర్వేషన్ పరంగానే ఎంపీగా చేసినావు, మంత్రి కోటా చేసినావు, అది గుర్తుంచుకోవాలని మనం చేస్తున్నాము. అట్లాగే ఇక్కడున్న స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకినా భారతదేశంలో ఉన్న మొత్తం దళిత జాతిని అవమానపరుస్తుంటే కనీసం మాట్లాడే నాయకులు కాంగ్రెస్ పార్టీలో లేరా అని అర్థమవుతుంది. అంటే మీరు ఏమైనా నాయకులకు తొత్తులుగా మారుతారు తప్ప ఈ రిజర్వేషన్ల కోసం మరి రిజర్వేషన్లు ఎందుకు ఎత్తేయాలంటారు సార్ అని అడిగే హక్కు మీకు లేదా? ఆ ధైర్యం లేదా? పోయి ముఖ్యమంత్రి గారు మరి మా రాష్ట్రంలో ఇట్లా నిరసనలు చేస్తున్నారు, మీరు ఎందుకు ఇట్లా మాటలు అడిగే హక్కు లేదా? మీకు ఆ ధైర్యం చాలపోతే మేము ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నిలదీసి అడుగుతుంది మిమ్మల్ని. ఏ ఇక్కడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చివ్వేల సభలో ఏదైతే ఎస్సీల కోసం మీరు ఏదైతే ఎస్సీల కోసం రిజర్వేషన్లు ప్రకటించారో అవి కాక అమలు చేయకపోతే ఎక్కడ పడితే అక్కడ మీకు నిరసన తెలియజేస్తాం. మీకు కాగా వచ్చేదాకా, మా ఎస్సీల రిజర్వేషన్లు గుర్తొచ్చేదాకా వెంటబడి వేధిస్తూ ఉంటామని మనం చేస్తున్నాము. అట్లాగే ఇక్కడున్న ఇదివరకు మాజీ మంత్రి అయిన ఓడజయ్ గారు ఖమ్మాన్ని సగం ముంచేసి కాట్ల గడిపేసి మొదలు చేసుకున్నారు. ఆ రోజులో టీఆర్ఎస్ ప్రభుత్వం ఎస్సీలకు వచ్చిన నిధులు గిన ఏదైతే డబుల్ బెడ్రూమ్ మూడు ఎకరాల భూమి పది లక్షల రుణాలు ఇస్తున్నారో ఎస్సీ కార్పొరేషన్ నిధులు కూడా ఇవ్వకుండా ఈరోజు వాళ్ళ సొంత ఖర్చులకు వాడుకొని దళితులకు అన్యాయం చేసారు. అంటే ఇక్కడ చాలా మందికి రిజర్వేషన్లు ఉన్నా అడిగే హక్కు లేక ధైర్యం చేయలేక ఉన్న నాయకులు వాళ్ళ నాయకులు గిన అడిగే ధైర్యం చేయలేక ఒక మూల తొత్తులాగా పండుకున్నారు. ఇప్పటికైనా ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, టీఆర్ గతంలో చేసిన టీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ ఖచ్చితంగా దళితుల మీద ఎప్పుడైతే మీరు రిజర్వేషన్లు ఖచ్చితంగా పోరాడుతారో మీకు అప్పుడే ఉనుకుంటది, లేకపోతే మిమ్మల్ని వెంటాడుతుందని బీజేపీ ఎస్సీ మోర్చా డిమాండ్ చేస్తుంది.